హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే కొన్ని పొడుపు కథలు అడుగుతాను, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. మొదటి పొడుపు కథ, కళ్ళు తెరుచుకుని నిద్రపోయే జీవి. తెలిస్తే ఆన్సర్ చెప్పండి. ఆన్సర్ వచ్చేసి చేప. చేప కళ్ళు తెరుచుకుని నిద్రపోతుంది, ఎందుకంటే చేపకి కనుబొమ్మలు ఉండవు. నెక్స్ట్ పొడుపు కథ, చిటారు కొమ్మన మిఠాయి పొట్లం పటాలమెప్పుడు పక్కనే ఉండు. ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. తేనె పట్టు. ఆన్సర్ వచ్చేసి తేనె పట్టు. నెక్స్ట్ పొడుపు కథ, ఇద్దరు అన్నదమ్ములు ఒక పెట్టెలో దాక్కున్నారు. ఎవరది? వేరుశెనక్కాయ, పల్లీకాయ. జీవం లేనిది జీవం ఉన్న వాటిని వేటాడుతుంది. ఏమిటది? ఆన్సర్ వచ్చేసి దువ్వెన, వల. వల అంటే చేపలు పట్టే వల. నెక్స్ట్ పొడుపు కథ, కాళ్ళు ఉంటాయి కానీ పాదాలు ఉండవు. ఏమిటది? ఆన్సర్ వచ్చి కుర్చీ, మంచం. నెక్స్ట్, ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ చేసుకోండి. మరిన్ని పొడుపు కథల కోసం వెయిట్ చేయండి. Thanks for watching.